వెల్కమ్ టు పృథ్వీ టీవీ ఈ రోజు తరిగుప్పల మండలం నుండి అంక్షాపురం వరకు బీటి రోడ్డు మరమ్మత్తు పనులు ప్రారంభించినందుకు జనగామ డిసిసి అధ్యక్షుడు కొమ్మూర్ ప్రతాప్ రెడ్డి మరియు మండల అధ్యక్షులు వలబోయిన యాదగిరి కృతజ్ఞతలు తెలిపారు మండల యువ నాయకులు బైకాని బాలరాజు యాదవ్ ఆయన ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మాట్లాడుతూ అంక్షాపురం గ్రామ ప్రజల కల నెరవేరింది అని సంతోషం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల్ మైనార్టీ అధ్యక్షుడు ఎండి యాకుబ్ మండల్ ఉపాధ్యక్షుడు సాయిరెడ్డి గ్రామ అధ్యక్షులు యాదయ్య ఉపాధ్యక్షులు విద్యాసాగర్ శ్రీనివాస్ మల్లేష్ ఎన్ శ్రీనివాస్ మల్లేష్ కుమరవెల్లి సదానందం మహేందర్ అబ్బి యాకూబ్ ఐలయ్య రాజేష్ కిరణ్ అనిల్ మల్లిరెడ్డి శ్రీకాంత్ తదితరులు పాల్గొనడం జరిగింది మా నాయకుడైన గారు దృష్టికి తీసుకెళ్లి కూడా డి గారితో మాట్లాడి ఏంటి సార్ ఎన్నో రోజుల నుండి ఆ రోజుల్లో ఆ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా అవహేళనకు గురైన రోజు బడుగు బలహీనల వర్గాల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది దానికి సంబంధించినటువంటి ప్రొసీడింగ్ వచ్చినా కూడా మీరు పనులను ప్రారంభించలేకపోతున్నారంటే ఈ వైఖరి దేనికి వైఖరి అని చెప్పి ఢీ తోటి మేము కాంట్రాక్టర్ని వాళ్ళతో మాట్లాడడం జరిగింది మాట్లాడిన వెంటనే జనగామ నుండి దాదాపుగా మన తెరి వరకు వచ్చింది ఇప్పుడు తెరియప్పుల నుండి దాదాపుగా మన అంశపూర్ వరకు బీటీ రోడ్డు ఎక్కడనైతే ప్యాచ్లకు గురైందో ఆ యొక్క ప్యాచ్ వర్కులు కూడా ఈరోజు ప్రారంభమై చక్కటి దశకు మన రోడ్డు నిర్మాణం కాబోతున్నాయి ఇంకోటి చెప్తున్నా గతంలో హై స్కూల్ నుండి మన స్కూల్ పిల్లలకు బస్సు రావడానికి కావచ్చు మనకు పొద్దున్న పికెట్ బస్సు ఒకటి వస్తుంది ఆ పికెట్ బస్సు తరియపుల నుండి మన అంక్షాపూర్కి వచ్చి అంక్షాపూర్ నుండి సోల్పూర్ నుండి చేరియాల నుండి అది జగ్దిర్గుట్ట జేబిఎస్ వరకు పోయేటువంటి రవాణా సౌకర్యం కలిగినటువంటి ఆ బస్సు కూడా ఈ గుంతలమయమైనటువంటి రోడ్డును చూసి ఈ బస్సు వల్ల మాకు బస్సు అరుగుతుంది రోడ్డు వల్ల ఈ బస్సు అని చెప్పి కూడా ఆ బస్సు రావని చెప్పి కూడా వాళ్ళు ఎంతో బాధపడి మన అంక్షాపూర్లో వాళ్ళ విన్నపాన్ని మనకు మొరబెట్టుకుంటే ఆ రోజు నేను ఈ స్కూల్ పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మన అంక్షాపూర్ నుండి హైదరాబాద్కు ప్రయాణం కొనసాగించే వాళ్ళను దృష్టిలో పెట్టుకొని నా సొంత ఖర్చులతోటి మన అంక్షాపూర్ గ్రామ శాఖ సమిష్టి అందరి సహకారంతో కూడా మన అంక్షాపూర్ నుండి మొరం తీసుకెళ్లి కూడా హై స్కూల్ నుండి కూడా ఎక్కడి నుండి అయితే గుంతలు గుంతలు ఉన్నదో ఆ హై స్కూల్ నుండి కూడా అంక్షాపూర్ వరకు కూడా సబ్స్టేషన్ వరకు కూడా మనం మొరం పోసుకున్నాం నా స్తోమత మన మన నా స్థాయి దగ్గర మించిన పని నేను చేయలేదు నా స్థాయి దగ్గర పనిని మొరం పోసి ఆ యొక్క గుంతలం పూర్చోవడం వల్ల బస్సు అవ్వకుండా ఈ రోజు వరకు ప్రయాణం కొనసాగుతున్నది అందుకు అనుగుణంగా ఇది మనకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి తాత్కాలికమైనటువంటి సమస్య మనకు ఎప్పటికీ ఇది తాత్కాలికమే పర్మనెంట్ సొల్యూషన్ కావాలని చెప్పి ఈ రకంగా మా అందరి సమిష్టి కృషితోటి ఈరోజు మండల శాఖ ఆధ్వర్యంలో మాకు ఒక మొండి వైఖరి కలిగినటువంటి మండల అధ్యక్షుడు ఉండడం కూడా మా యొక్క సంతోషకరం ఆయనకి ఏ ఆయన దృష్టికి ఏ తీసుకెళ్ళినా కూడా మా మా నాయకుడైన ప్రతాప్ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే జనగామ నియోజకవర్గంలో తరియప్పుల మండలం అంటే అతీతమైన ప్రేమ కలిగినటువంటి వ్యక్తి ప్రతాప్ రెడ్డి అందుకు అనుగుణంగానే ఈ రోజు మనకు ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా అభివృద్ధి విషయంలో ఏదున్నా ఉన్నా సరే నాకు చెప్పండి నేను ఉన్నా మీ వెంట అని చెప్పి మా కార్యకర్తలు కావచ్చు మా నాయకులు కావచ్చు మంచి భరోసాను కల్పిస్తూ ఈరోజు అధికారంలో ప్రభుత్వం ఉన్నప్పటికైనా ఎమ్మెల్యేగా లేకపోయినప్పటికీ కూడా మాకు నువ్వు ఎమ్మెల్యే కాలేదని చెప్పి చాలామంది కూడా మేము కన్నీరు కారుస్తున్నాం తప్ప అభివృద్ధి విషయంలో ఏమైనప్పటికీ కూడా దొడ్డుదారినా ఎంతోమంది వచ్చినా కూడా అభివృద్ధి విషయంలో మీ వెంట నేను ఉంటా అని చెప్పి మాకు భరోసా కల్పిస్తున్నాడు కాబట్టి మనం ప్రతాప్ రెడ్డి గారికి కృతజ్ఞత భావంతో కలగాలంటే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ లో మనము కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను గెలిపించి